మహాపరిశుద్ధుడా, మేము ఎక్కడ అవమానపరచబడ్డామో అక్కడే ఘనపరచబడులాగున మమ్ములను ఆశీర్వదించు నాయన. నీ నామమును ఘనపరిచే సాక్షులుగా మమ్ములందరినీ కూడా దీవించయ్యా. యేసయ్యా, మా జీవితంలో ఏది కొరతో నీకు తెలుసు కదా. మా జీవితంలో ఉన్న కష్టమేమిటో నీకు తెలుసు కదా. అయ్యా, మా కోసం శ్రేష్టమైన దీవెనలు, ఆశీర్వాదము దాచిపెట్టావు కదా. మా కుటుంబంలో నీ దీవెన, మా కుటుంబంలో నీ సన్నిధి, మా బిడ్డలలో నీ ఆత్మ సమృద్ధిగా దయచేయనాయనా. నీ కోసమే జీవించే మా గొప్ప ధన్యత ప్రసాదించమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.